ఓకే, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తూ నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని ఎగతాళి చేస్తూ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ముందుకొచ్చి పడింది తల్లికి వందనం. ఈ తల్లికి వందనం అనేటటువంటి ఈ యొక్క కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి అలాగే వైఎస్ఆర్సిపికి పూర్తి స్థాయిలో భూస్థాపితం కాబోతా ఉంది అనేది తెలియజేస్తా ఉన్నాం. ఆ రోజు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి, ఆయన యొక్క వాగ్దానాలు నవరత్నాలు అనేటటువంటివి నవ మోసాలుగా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి అమలు చేశారు. ప్రజలకి ఏదో సంక్షేమం చేస్తున్నాము అనేటటువంటి పేరు మీద వనరులన్నింటినీ కూడా దోపిడీ చేసినటువంటి 5 సంవత్సరాల విధ్వంసకర పరిపాలన, దాన్ని మర్చిపోయి ఈ రోజున ఇంకా వాగ్దానాలు అమలు చేయలేదు కూటమి చెప్పాడు చంద్రబాబు నాయుడు, ఎక్కడా ఏది అని ఎగతాళి చేస్తూ ఉన్నటువంటి దానికి ఈ రోజున సమాధానం వచ్చింది. దాదాపు 67 లక్షల మంది విద్యార్థిని విద్యార్థులకి ఏమాత్రం కూడా మరి అవరోధాలు లేకుండా వాళ్ళ ఖాతాల్లోకి వచ్చి పడ్డాయి. ఆ రోజున కేవలం 13,000 మాత్రమే కుటుంబంలో ఇచ్చినటువంటి పరిస్థితి నుంచి ఈ రోజున 13,000 నుంచి దాదాపు 6 పిల్లలున్నా సరే, ముగ్గురు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఆరుగురు ఉన్నా సరే అందరికీ కూడా 13,000 రూపాయల చొప్పున వాళ్ళ తల్లుల ఖాతాల్లో జమ పడ్డాయి. ఆనందోత్సాహాలు వెల్లివిరుస్తూ ఉన్నాయి. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా 67 లక్షల విద్యార్థిని విద్యార్థుల కుటుంబాల్లో ఇది ఈ రోజున చూసుకున్నట్లయితే మనం ఏ మాత్రం కూడా తల్లులు పిల్లల ఫీజు కోసం అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి లేకుండా ఈ రోజున గడిచిపోతూ ఉంది. అలాగనే 1వ తరగతి నుంచి 1వ తరగతిలోనూ అలాగనే ఇంటర్ ఫస్ట్ ఇయర్లో కూడా చేరే విద్యార్థులకి ఈ పథకం అమలు జరుగుతూ ఉంది. వీరు సుమారు 11 లక్షల మంది ఉన్నారు. వీరికి కూడా రేపు రాబోతా ఉన్నాయి ఇవి. అలాగే తల్లి లేని పిల్లలు తండ్రి కానీ లేకపోతే ఇతర సంరక్షకుల ఖాతాలో డబ్బులు జమ అవుతాయి. అలాగే అనాథ పిల్లలకైతే జిల్లా కలెక్టర్ నిర్ధారించిన తర్వాత పథకాన్ని వర్తింపజేస్తారు. ఇవన్నీ ఈ రోజున ఈ స్కీములో చెప్పబడ్డాయి. అలాగనే ఇందులో ఎంతోమంది లబ్ధి పొందే విద్యార్థుల్లో బీసీలు 29,82,000 మంది ఉన్నారు. ఎస్సీ విద్యార్థులు 11,76,000 మంది ఉన్నారు. ఎస్టీ విద్యార్థులు 4,26,000 మంది ఉన్నారు. మైనారిటీ విద్యార్థులు 66,500 మంది ఉన్నారు. అలాగనే ఈడబ్ల్యూఎస్ విద్యార్థులు 8,44,000 మంది ఉన్నారు. మరి ఒక బిడ్డ ఉన్నా నలుగురున్నా అందరికీ తల్లికి వందనం వర్తిస్తుంది. ఆ రోజున